అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై పోలీసులకు ఫిర్యాదు చేసిన కాపునాడు నాయకులు. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ 8-1-2023న ట్విట్టర్ వేదికగా సామాజిక మాధ్యమంలో కాపు కులంపై చేసిన వ్యాఖ్యల పట్ల కాపునాడు తీవ్ర నిరసనను వ్యక్తం చేసింది. ఈ మేరకు రామ్ గోపాల్ వర్మపై బిఎన్ఎస్ 196 సెక్షన్ మరియు ఇతర సంబంధిత సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేయాలని కోరుతూ అమలాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం, మరి ఇక్కడ కాపునాడు రాష్ట్ర కాపునాడు అధ్యక్షుడైనటువంటి గౌరవనీయులు అబ్బిరెడ్డి సురేష్ గారి పిలుపు మేరకు, మరి ఆర్జీవీ అంటే రోగి, మానసిక రోగి, అదే రామ్ గోపాల్ వర్మ గారి మీద మేము ఫిర్యాదు చేయడం జరిగింది. గౌరవ సిఐ గారికి ఫిర్యాదు చేయడం. గతంలో కూడా మేము 8 జనవరి 8, 2023లో అతను ట్విట్టర్ వేదికగా ఒక కామెంట్ పెట్టాడు. అది ఏమనంటే రిప్ కాపులు, కమ్మోళ్ళు, కంగ్రాట్స్ కమ్మోళ్ళు అని చెప్పేసి పెట్టడం జరిగింది. దాని మీద అప్పట్లో మేము చర్యలు తీసుకోమని కూడా కోరాం, కానీ అప్పుడు పట్టించుకోలేదు. అలాగే ఆ సమయంలో మరి మురమళ్ళ ప్రాంతం ఈ కోడి పందాలకి ఆ నెలలోనూ రావడం జరిగింది. మేము అతన్ని నిరసన వ్యక్తం చేద్దామని అతని కోసం వెళ్ళాము. అతను పక్క నుంచి పరారైపోయాడు. తర్వాత ఈ కేసుని ఏం తేల్చలేదు. మళ్ళీ ఈ రోజు నాడు మా అబ్బిరెడ్డి సురేష్ గారు పిలుపు మేరకు కాపునాడు మొత్తం ఈ ప్రాంతంలో కాపు నాయకులు అందరూ కూడా కలిసి సిఐ వీరబాబు గారికి మేము బిఎన్ఎస్ 196 సెక్షన్ ప్రకారం చర్యలు తీసుకోమని అతని మీద, ఎందుకంటే కులాలని మరి విభజించి పవన్ కళ్యాణ్ గారిని మరి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించి, ఆ రోజు అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు సీట్ల విషయమై పొత్తు విషయమై ఏదో మాట్లాడుకునే సందర్భంలో ఇతను దాన్ని ఆ సందర్భాన్ని ఉద్దేశించి ఈ కాపులందరినీ గంపగుత్తగా అమ్మేసినట్టు చంద్రబాబు నాయుడికి, అంచేత కాపులందరూ శ్రద్ధాంజలి రిప్పు అంటే శ్రద్ధాంజలి అంటే అందరూ సామూహికంగా చనిపోయినట్టే కాపు కులం అంతా ఆ రకమైనటువంటి అర్థం వచ్చేలాగా అతను రాత్రి 8వ తారీఖు మరి జనవరి 2023 రాత్రి 11:05 నిమిషాలకి ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్కి సంబంధించి ఈ రోజు అటు ట్విట్టర్ వేదిక ఇప్పుడు ఎక్స్ వేదికగా మారింది. ఈ సామాజిక మాధ్యమంలో ఆ పోస్ట్ చేసేందుకు చర్యలు తీసుకోమని చెప్పేసి, కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి మేము మా పోలీసు వారిని కోరుతున్నాం.
గోపాల్ వర్మ గారు మన కాపుల్ని కించపరిచే విధంగా పెట్టిన పోస్ట్కి మేము బాగా చింతిస్తూ ఈరోజు మన అమలాపురం టౌన్ స్టేషన్లో సిఐ వీరబాబు గారికి కేసు నమోదు చేయమని చెప్పినాము. ఆయనపై తగు చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
ఏం పెట్టాడు పోస్ట్ అసలు?
ఆయన రిప్ కాపులు అని పెట్టారు. దానికోసం కాపులందరూ కూడా చాలా బాధపడుతున్నాం. దాని మీద తగిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
ఎవరు మీరు? ఎవరు మీరు? ఎందుకు పెట్టారు?
నేను కాపునాడు సంయుక్త కార్యదర్శిని. నేను పేరు అభిరెడ్డి శ్రీరాము.
పేరు?
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.